ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ ఎంఎన్సీ కంపెనీ అయినటువంటి Genpact నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందనమాట. నాన్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి ఫ్రెషర్స్ని అయితే రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. హైదరాబాద్, గురుగాన్, ఢిల్లీ, ఎన్సీఆర్కి సంబంధించినటువంటి లొకేషన్లో మనకి జాబ్ రిక్వైర్మెంట్స్ అయితే ఉండడం అనేది జరిగిందనమాట. నాన్ వాయిస్కి సంబంధించి ఫ్రెషర్స్ క్యాండిడేట్స్ని రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందనేసి మనకి నోటిఫికేషన్లో అయితే తెలియజేయడం అనేది జరుగుతుందన్నమాట. జాబ్ రోల్ వచ్చేసి మనకి ప్రాసెస్ అసోసియేట్గా నాన్ వాయిస్ రోల్స్కి మనం వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేయడం అనేది జరుగుతుందన్నమాట. ఫ్రెషర్స్ ఎవరైనా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్ అనేసి తెలియజేయడం అనేది జరుగుతుందన్నమాట. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి అనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. కస్టమర్ సర్వీస్కి సంబంధించినటువంటి స్కిల్స్ కూడా ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారు. ఎనీ డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. ఫ్రెషర్స్ మాత్రమే ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఇంగ్లీష్లో తప్పనిసరిగా ఉండి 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 ఉండాలి. మీకు సంబంధించి నియర్ బై ఉన్నటువంటి లొకేషన్లో మీకు వర్క్ అయితే ఇస్తారు. తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ వారు అయితే హైదరాబాద్ లొకేషన్లో అయితే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ వారి యొక్క బిజినెస్ రిక్వైర్మెంట్ని బట్టి సంబంధించిన క్లయింట్కి అయితే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. Good understanding skills and problem solving skills and analytical skills అయితే ఉండి ఉండాలి. మనకి సెలెక్ట్ అయ్యేది ఉంటే twenty four by seven rotation షిఫ్ట్లో వర్క్ అనేది చేసుకుని అయితే రెడీగా అయితే ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారు. ఇన్ కేసు క్లయింట్ రిక్వైర్మెంట్ని బేస్ చేసుకొని మనం ఇది వీకెండ్లలో కూడా వర్క్ అనేది చేసుకుని అయితే రెడీ అయితే ఉండి ఉండాలి. ఫుల్ టైమ్గా పర్మనెంట్గా రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది కాబట్టి సో ఎవరైతే నాన్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి జాబ్స్ కోసం చూస్తున్నారో వారికి ఒక మంచి అవకాశం. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ వెంటనే అప్లై చేసుకోండి. మీ ప్రొఫైల్ షార్ట్ లిస్ట్ అయ్యేది ఉంటే మీరు తప్ప.